రేపు ఉదయాన్నే ఏమేం చూడాల్సి వస్తుందో ఏంటో భగవంతుడా.
నాన్న నిద్ర రావట్లేదు, కథ చెప్తావా?
ఇక మీదట కథలు చెప్పడం కుదరదు, నువ్వు కళ్ళు మూసుకుని పడుకో, నిద్ర వస్తుంది.
ఓకే ఓకే కదా నాన్న, తర్వాత నిద్రపోతాను.
రే, నా దగ్గర ఉన్న కథలన్నీ అయిపోయాయిరా.
తాత చెప్తాడు కదా, ఆ కథ చెప్పు.
ఏ కథ? పాకనార కథ. అది చెప్పగానే పడుకోవాలి, అర్థమైందా?
ఆ
అలా అయితే చెప్తాను. చాలా రోజుల క్రితం ఒక ఊర్లో అంబు చాతు అనే ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళు అడవిలో వెదురు చెట్లు కొట్టుకుంటూ బతికేవాళ్ళు. ఎప్పట్లాగే ఆ రోజు కూడా అంబు చాతు కలిసి ఏనుగులు, సింహాలు, పులులుండే అడవికి వెళ్లారు. వెదురు నరకడానికి వెళ్లారు.
ఎందుకు?
అడవిలో ఉండే వెదురు చెట్లు నరికి వాటితో బుట్టలు, చాట్లు తయారు చేసి సంతలోకి తీసుకెళ్లి అమ్మేవాళ్ళు.
అమ్మి
ఆ డబ్బులతోటి వాళ్ళు బియ్యం, పప్పులు కొనుక్కొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునేవాళ్ళు.
బుట్టలు చాటలు అమ్మితే అంత డబ్బు వస్తుందా?
పెద్దగా డబ్బులేం దొరక్కపోయినా వచ్చిన వాటితోనే వాళ్ళు సంతోషంగా జీవించేవాళ్ళు. వెదురు చెట్లు నరికేటప్పుడు చాతుకి భూమి లోపల ఒక కుండ దొరికింది. దాని నిండా బంగారు నాణ్యాలున్నాయి.
మట్టి కింద కుండలుంటాయా నాన్న?
అంబు, ఇదిగో ఇలా చూడు,
ఆ కుండని యుద్ధానికి వెళ్ళేటప్పుడు రాజుగారు మనుషులు అక్కడ పాతి వెళ్లారేమో.
మొత్తం బంగారం ఉందిరా.
అన్ని బంగారు నాణాలు చూసేటప్పటికీ అంబూచాతు చాలా సంతోషపడ్డారు.
పరిగెత్తు పక్కన దొరికింది.
వాళ్ళ దరిద్రాన్ని, పేదరికాన్ని చూసి దేవుడే ఇచ్చాడని వాళ్ళు అనుకున్నారు.
అన్ని బంగారు నాణాలు పెట్టుకుని ఏం చేస్తారు? ఇంకా వాళ్ళు వెదురు చెట్లు నరకడానికి వెళ్ళారు కదా.
అదే వాళ్ళు కూడా అనుకున్నారు. మనుషుల స్వభావం అంటే ఇలాగే ఉంటుంది.
అంబు, ఇప్పుడు మనం వెళ్ళామంటే అందరూ చూస్తారు. చీకటయ్యాక వెళ్దాం. బాగా ఆకలేస్తోంది. నేను వెళ్ళి ఏదైనా తినడానికి తెస్తానే.
అడవిలో ఎక్కడన్నా భోజనం దొరికిద్ది?
అడవిలో ఒక బామ్మ ఉండేది. అడవిలో పనికి వెళ్లే వాళ్ళందరికీ ఆ బామ్మ అన్నం వచ్చేది.
ధన్యవాదాలు బామ్మ.
భోజనం తీసుకొచ్చిన చాతుకి అంబు అక్కడే కనిపించలేదు.
అంబు,
అంబు బంగారు నాణాలు తీసుకుని వెళ్ళిపోయాడా?
నువ్వు కుయ్యి కుయ్యి అని మాట్లాడుకో, నేను చెప్తానుండు.
అంబు, అంబు.
అచ్చో, అలా చేయటం తప్పు కదా నాన్న, వాళ్ళు ఫ్రెండ్స్ కదా.
<laughs> బంగారం కదా బాబు, ఆ బంగారానికి దాసోహం అని వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు.
మన చేతికి అలా డబ్బులు బంగారం దొరికితే మనం అలా అయిపోతామా నాన్న?
ఒకవేళ అవ్వచ్చేమో.
నేను అలా అవ్వను నాన్న, మీరు అలా అవుతారా?
అదేంటి నాన్న రక్తం?
దొరికిన బంగారంలో సగం అంబుకివ్వడానికి చాతుకు అసలు ఇష్టం లేనే లేదు. బామ్మిచ్చిన అన్నంలో చాతు విషం కలిపేశాడు.
అప్పుడు బంగారు నాణాలు ఎవరికి దక్కలేదు కదా?
బాబు, అత్యాశ ఉంది కదా, అది మన మనసులోకి వచ్చిందంటే బంధాలు స్నేహితాలు ఏవీ ఉండవు. అది మనల్ని ఊరికే వదలదు. దాని శక్తి అలాంటిది.